Audio Jungle.
Dagadarthi మండలంలో మాలేపాటి సోదరులు ఆధ్వర్యంలో అదరహో అనిపించి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు కేంద్రంలో వేలాది మంది మహిళలు, అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపిన మాలేపాటి సుబ్బానాయుడు, రవీంద్రనాయుడు, భాను. చంద్రబాబు నాయుడు జన్మదిన సందర్భంగా 2,000 మంది మహిళలకు చీరలు పంపిణీ చేసి మాలేపాటి సోదరులు చంద్రబాబు నాయుడు విజనరీ నాయకుడు, అమరావతి రూపశిల్ప, రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు, లోకేష్ బాబుతోనే సాధ్యం.
అందరికీ నమస్కారం. ఈరోజు నవ్యాంధ్ర రూపకర్త, అమరావతి శిల్పి, మా ప్రియతమ నాయకులు, మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా మేము ఈ దగదర్తి హెడ్ క్వార్టర్లో ఈ ప్రోగ్రాం చేయాలని అనుకున్నాము. మేము అనుకున్న దానికంటే ఈరోజు జనానికి ఊర్లో ఒక మెసేజ్ ఇచ్చాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు ఇక్కడ జరుపుకుందామని తండోపతండాలుగా మహిళలు వచ్చారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటే మహిళలకి ఒక అభిమానం. ఈరోజు చూశారు మీరు, 500 మంది మగవాళ్ళు ఉంటే 1500 మంది ఆడవాళ్ళు ఉన్నారు. మేము 1500 చీరలు తెస్తే చాలలేదు. అంటే మేము ఇంకా ఘనంగా చేయాలనుకున్నాం. రక్తదాన శిబిరం కూడా పెడదాం అనుకున్నాం. ఈ ఎండల వల్ల ఇబ్బంది వస్తుందని రేపు మళ్ళీ తొందరలో స్వర్గీయ ఎన్టీ రామారావు గారిది, అదే డాక్టర్ అంబేద్కర్ గారిది రెండు శిలా ఆవిష్కరణ ఉంది. అందువల్ల ఈరోజు తేలిగ్గా పోయింది. తొందరలో మా కోరిక ఒకటే, నందమూరి బాలకృష్ణ గారిని, నారా లోకేష్ గారిని మా ప్రియతమ నాయకులు తీసుకొని వచ్చి ఓపెనింగ్ చేయాలి మా కోరిక. చేస్తాం. గతంలో మాకు బాలయ్య బాబు గారు చెప్పున్నారు, ఇక్కడ ఎన్టీఆర్ బొమ్మ పెట్ట, పెద్ద ఆయన బొమ్మ పెట్ట అంటే నేను ఖచ్చితంగా వస్తాను సుబ్బానాయుడు, రవీంద్ర చెప్పున్నాడు. అదేవిధంగా లోకేష్ బాబు కూడా 2019లో దాదాపుకి వచ్చినప్పుడు చెప్పాం, ఖచ్చితంగా పెడదామని అని చెప్పాడు. ఈరోజు మాకు ఆ కల నెరవేరింది. మేము అనుకున్న విధంగా మంచి సెంటర్లో పెట్టగలిగాం. ఆ మహనీయుడిని, ఇద్దరు మహనీయుడిని పెట్టి ఈరోజు మేము వాళ్ళ చేతుల మీదుగా ఓపెన్ చేస్తే మా జీవితమే ధన్యమైపోతుంది. మేము జీవితకాలం తెలుగుదేశం పార్టీ కోసం శ్రమించాం, ఇంకా కూడా శ్రమిస్తాం. మా బ్లడ్ టీడీపీ. మాలపాటి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే మాలపాటి. మేము ఎవరు ఎన్ని చెప్పినా ఏమి చేసినా మా పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఎవరెవరు ఎన్ని చేసుకున్నా మేము దాన్ని పట్టించుకోము. ఈరోజు మేము ఒకటే పార్టీలో కలిసిమెలిసి పని చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మా పెద్దలు తొందరలోనే అందరూ కూర్చోబెడతారు, మాట్లాడతారు. మేమందరం ఒకటవుతాం, అందరం ఒక దావ నడుస్తాం, ఇబ్బంది లేదు. ఏ కల్మషం లేకుండా ఈ నియోజకవర్గంలో, ఈ మండలంలో తెలుగుదేశం పార్టీ అభిమానులకి, నాయకులకి అందరికీ సేవ చేస్తామని ఈ నారా చంద్రబాబు నాయుడికి జన్మదిన సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా వచ్చిన దానికి సంతోషం. ఈరోజు ప్రజలు తండోపు తండాలుగా వచ్చిన దానికి చాలా సంతోషంగా ఉంది. మేము ఇంకా కూడా ఎక్కువ చేయాలనుకున్నాం. రక్తదాన శిబిరం ఎండకు చేయలేకపోయినాం. నెక్స్ట్ వచ్చే పుట్టినరోజుకి ఇంకా ఘనంగా చేయాలని, మా చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యం బాగుండాలని ఆ సకల దేవతల్ని దేవుడిని కోరుకుంటున్నాను. ఆయన సంతోషంగానే ఉంటే మా కోరికలు నెరవేరుతాయి. ఈ ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు బాగుండాలి. లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు సహకారంతో ఈ ఆంధ్రప్రదేశ్ మళ్ళీ నవ్యాంధ్రగా తయారవ్వాలి. మా అందరి కోరిక అది. మా నాయకులు సంతోషాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నాకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 75వ సంవత్సరం పుట్టినరోజు శుభ many more happy returns of the day చెప్పాలని అనుకుంటున్నాను. And many more happy returns of the day CM గారు. ఇక్కడ విచ్చేసిన మా కార్యకర్తలందరికీ మా ధన్యవాదాలు. ఈరోజు ఇంత ఎండలో కూడా ఇంత కార్యకర్తలు లెక్క చేయకుండా వచ్చారంటే కేవలం ఆ టీడీపీ అభిమానం, మన సీఎం గారు అంటే అభిమానం. దాని వాళ్ళందరికీ నేను ఒక thanks చెప్పుకుంటున్నాను. ఇది ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా మన పార్టీని ఇంకా బాగా బలపరిచి జనాలకి ఎంత సేవ చేయగలుస్తాం అంత సేవ చేస్తాం మనం. దీని అందరికీ మా మంచి ఒక అవకాశం ఇవ్వాలా అని అందరికీ ధన్యవాదాలు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు నాయకత్వం,
మాలేపాటి సోదరుల నాయకత్వం, మాలేపాటి సోదరుల నాయకత్వం, మాలేపాటి సోదరుల నాయకత్వం.
నారా చంద్రబాబు నాయకత్వం! మాలేపాటి చంద్రబాబు సోదరుల నాయకత్వం! నారా చంద్రబాబు నాయకత్వం! జై.
కాల్దీమా, కాల్దీ.
బొమ్మ అంటే లాగేద్దాం అన్నమాట. అంటే ఆగకుండా ఉంటుంది.